శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు హాజరయ్యారు. ఇందులో MPDO Sudhakar, MPP Eeranna, ZPTC Sarakka Narasimhamurthy, Madakasira police CI వారి సిబ్బంది, అమరాపురం ఎస్ఐ జనార్దన్ నాయుడు వారి సిబ్బంది, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, APO agriculture, current AE, hospital doctor సిబ్బంది, ఎంఈఓ వెంకటరమణ, ఎన్ఆర్ఈజీఎస్ సిబ్బంది, టీడీపీ కూటమి సిబ్బంది, మహిళలు, ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేసే విధానం కొంచెం మారాలి. శత్రుభావంతో వాళ్ళని క్వశ్చన్ చేయాల్సిన అవసరం మనకు లేదు. వాళ్ళు చేయడానికి ఉన్నారు, మనం చేయించడానికి ఉన్నాం. సో సమన్వయంతో నేను కొన్ని మండలాలు గమనించిన ప్రభుత్వ అధికారులకి మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వరు. దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, వాళ్ళు ఎక్కడి నుంచో మన మండలాల్లో మన గ్రామాల్లో పనిచేయడానికి వచ్చిన అధికారులని మనం గౌరవంగా చూసుకొని వాళ్ళతో పని చేయించుకున్నాం. పని విధానంలో వాళ్ళ అలసత్యాన్ని కానీ తప్పుని కానీ మనం క్షమించేదొద్దు, ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిద్దాం. కానీ సమన్వయం చేసుకొని మంచిగా స్నేహభావంతో ముందుకెళితే మనకు రావాల్సిన రిజల్ట్ వస్తుంది. అలాగే ప్రభుత్వ అధికారులు కూడా, మీకు కూడా ఒక చిన్న విన్నపం, మనము 10 గంటలకు వచ్చినాం, సంతకం చేసినాం, మళ్ళీ 5 గంటలకు వెళ్తాం అనేది కాకుండా ఈ టైంలో మనము మన దగ్గరికి వచ్చిన ప్రజా సమస్యలు కానీ మనం చేయాల్సిన పనిని కానీ సంపూర్ణ న్యాయం చేయాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. అందరూ యంగ్స్టర్స్ మాత్రమే ఉన్నారు. మీ అందరూ ఏ ఏ డిపార్ట్మెంట్ తల్లి? మీరు వెటర్నరీ, మీరమ్మా పంచాయతీరాజ్, అందరూ అన్ని డిపార్ట్మెంట్లో కూడా యంగ్స్టర్స్ ఉన్నారు. మీరందరూ కూడా యంగ్స్టర్స్. సో జీతం కోసం మనం పనిచేస్తున్నాం అనేది కాకుండా మనకు ఇచ్చినటువంటి బాధ్యతని సంపూర్ణంగా న్యాయం చేస్తామనే ఉద్దేశంతో మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మనందరం గ్రామాల నుంచి వచ్చినాం కదమ్మా, అందరం గ్రామాల నుంచి వచ్చినాం కదా. సో మన గ్రామాలు ఎట్లున్నాయో దాన్ని బాగు చేసే అవకాశం మీకు లేదు, కానీ ఇక్కడ గ్రామాల్ని బాగు చేసే అవకాశం మీకుంది. ఇక్కడ ప్రజలకు సేవ చేసే అవకాశం, మీ సొంతూరులో సేవ చేసే అవకాశం మీకు లేదు. మనం ఎక్కడైతే పనిచేస్తున్నామో అవే మన సొంతూర్లు. మనం పనిచేసి మన ఊరికి పనిచేస్తామనే భావంతో పనిచేసి రిజల్ట్ రావడానికి మనం పనిచేద్దాం. సోమవారం రోజు మీకు వచ్చేటువంటి వినతులు ఏవైతే ఉన్నాయో మీ పరిధిలో పరిష్కారం అయితే ఇమీడియట్లీ చేసేయండి. మళ్ళీ మళ్ళీ వాళ్ళని ప్రభుత్వ కార్యాలయాలకి, గ్రామాల్లో బస్సులెక్కి, ఆటోలెక్కి ఒక్కరోజు పని ఆపుకొని ఖర్చు పెట్టుకొని వాళ్ళు ఇక్కడికి రావడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు.
మనము మన పరిధిలో, మీ పరిధిలో ఏదైతే పరిష్కారం ఉందో అక్కడ ఇమ్మీడియట్లీ చేసేయండి. అది ఏ పనైనా సరే. మీ పరిధిలో లేనివి గౌరవంగా వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి ఉన్నతాధికారుల దగ్గరికి, ఏ అధికారి దగ్గరికి పోతే పరిష్కారం ఉందో వాళ్ళ దగ్గరికి పంపించండి. దయచేసి ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే ప్రజల్ని, రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, ప్రజలు గౌరవంగా మాట్లాడి సమస్య వాళ్ళకి సెక్రటరీ ద్వారా పరిష్కారం అవుతుందా, తహసీల్దార్ దగ్గర పరిష్కారం అవుతుందా, లేదా ఎంపీడీఓ గారి దగ్గర పరిష్కారం తెలియకుండా, అవగాహన లేకుండా వస్తారు. ఇది మాది కాదయా, ఆడిగో, ఇది కాదు. గౌరవంగా పెద్ద ఆయన, ఇది మా స్థాయిలో కాదు, ఫలానా అధికారి దగ్గరికి పోండి. ఒక 2 నిమిషాలు ప్రశాంతంగా మన అన్నో తండ్రో తాతో అనుకొని మాట్లాడండి. 2 నిమిషాలు. ఎప్పటి నుంచో పరిష్కారం కాకుండా అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆ స్థానంలో మన తండ్రో అన్నో అమ్మో అక్కో ఉంటే మనం ఏ రకంగా సమాధానం చెప్తామో ఆ రకంగా సమాధానం చెప్పి పంపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి అన్ని శాఖలు వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేయండి. మీరు రెగ్యులర్గా చేసే పనిని దాంట్లో పోస్ట్ చేయాల్సిన అవసరం లేదు, కానీ ప్రజల కోసం చేసేటువంటి పనిని దాంట్లో పోస్ట్ చేయండి. దాంట్లో నా నెంబర్ యాడ్ చేయండి. మీ శాఖపరమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురండి. ప్రజలకు సంబంధించి మీతో ఏ రకంగా అయితే మేము పనిచేయిస్తున్నామో, మీ శాఖల ద్వారా, మీ ఉన్నతాధికారుల ద్వారా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా నేను అంతే స్థాయిలో మీకోసం కూడా నిలబడతా, మీకు కూడా సపోర్ట్ చేస్తాను. సో ప్రజాప్రతినిధులు మీరు, మేము అందరం కలిసి పనిచేసి ఏ నియోజకవర్గాల గురించి మాట్లాడుకున్నా, ఏ శాఖల గురించి మాట్లాడుకున్నా మడకశిర నియోజకవర్గాన్ని ముందంజలో పెట్టడానికి మనం ప్రయత్నం చేద్దాం. మనం చిట్ట చివరనున్నాం, అభివృద్ధిలో లాస్ట్ ఉన్నాం, అన్ని రకాలుగా లాస్ట్ ఉన్నాం. అన్ని శాఖల్లో కూడా సిబ్బంది కొరత ఉంది. దీన్ని ఫస్ట్ ఒక 2-3 నెలల్లో అధిగమించడానికి ప్రయత్నం చేస్తా. అన్ని శాఖల సిబ్బందిని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఏవైతే మా ప్రజాప్రతినిధులు సమస్యలు ఈ వేదిక దృష్టికి తీసుకొచ్చారో వాటన్నిటి మీద కూడా ముందే అన్ని శాఖల్ని నేను రివ్యూ చేయడం జరిగింది. అన్ని మండలాల శాఖల్ని అధికారులతో రివ్యూ చేయడం జరిగింది. ఎక్కడ ఆగినాం, ఎక్కడ మొదలు పెట్టాలి, ఏం తీసుకురావాలి, ఏం తెస్తే నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి సంపూర్ణంగా అవగాహనతో అన్ని శాఖల మంత్రులకు కూడా నేను వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు దానికి సంబంధించిన బడ్జెట్ కానీ రిజల్ట్ కానీ తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను.
దయచేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు మాకు ఫేవర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. పనిచేసే చోట మాతో పాటు కలిసి పనిచేస్తూ మేము ఏ స్పీడ్తో అయితే పనిని నిర్దేశిస్తున్నామో అదే స్పీడ్తో మీరు రిజల్ట్ని ఇవ్వాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. మీ అందరికీ ఒక సోదరుడిగా, వయసులో పెద్దోన్నైతే అన్నగా, చిన్నోన్నైతే తమ్ముడిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పని దగ్గర అలసత్యం వద్దు. ఈ జనరల్ బాడీ మీటింగ్లు టైంపాస్ కోసమో లేదా అది చెయ్యాలి కాబట్టి ఆ టార్గెట్ను పూర్తి చేయడం కోసమో కాదు. దీనికి ఒక విలువ ఉంది. ఇక్కడ ప్రతిపాదించే ప్రతి పనిని.